దేవా అయితే acp విజయ్ అయితే విజయే తను కావేరి విషయంలో సీక్రెట్గా ఆపరేషన్ చేసేది, తన్ని కానీ మనం మంచి చేసుకున్నాము అంటే తను ఉషానా లేదా కావేరీనా అని చెప్పేస్తాడు. అప్పుడు నా పని బిజీ అయిపోతుంది. ఒకవేళ కావేరి అని చెప్పని కానీ తెలిసింది అంటే ముందు తనని అర్జెంటుగా చంపేసేయాలి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా దేవా అయితే అప్పుడు ఇంకా ఏం సార్ మీరు ఎంత మంచిగా ఉన్నారు, మొన్నేమో అంత ర్యాష్గా మాట్లాడారు కదా అంటే, లేదు సార్ కొన్ని ఈ వ్యాపారం మీద ఇలా ఉంటాయి కదా మనకు అందుకని చెప్పనంటే, అవును మీరేం చేస్తారంటే, నేను కూడా ఏసీ ఎక్స్పోర్ట్ మా అంటే సరే మన ఇద్దరం కలవాలి సార్ అని చెప్పని తనైతే మంచి చేసుకుంటాడు. కానీ విజయ్కి అయితే మాత్రం దేవా మీద కాస్త అనుమానం అయితే వస్తుంది. అప్పుడు ఇంకా కాఫీ షాప్కి అయితే కావేరిని రమ్మన్నాడు. రమ్మంటే ఇంకా కావేరి అయితే ఏం కొంచెం కూడా భయం లేకుండా చాలా ధైర్యంగా అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు నిజంగా మీరు ఉషానేనా అని చెప్పని అనుకుంటున్నారా అంటే, అవును నేను 100కి 100కి 100% నేను ఉషానే, మీకు డౌటా, అంతగా ఉంటే మీరు పంపించారు కదా దాంట్లో కూడా రిపోర్ట్ వచ్చిందా అని చెప్పనంటే, దాంట్లో కూడా రిపోర్ట్ అయితే తను ఉషానే అని చెప్పని కావేరి కాదని చెప్పని రిపోర్ట్ వస్తుంది. ఇదంతా అయితే బాలరాజు ఇంకా కావేరిని ఎక్కడ దొరకనీయకుండా చేస్తానని చెప్పి అన్నాడు కదా, అలాగే తను అలాగే సేవ్ చేస్తాడనమాట. అప్పుడు ఈ లోపలైతే రిపోర్ట్ కూడా అయితే విజయ్కి వచ్చేస్తుంది, తను not matched అని చెప్పనని. అప్పుడు ఇప్పటికైనా మీకు అర్థమైందా సార్ నేను ఉషాని అని చెప్పనంటే, నాకు ఎక్కడో తేడా వస్తుందండి, మీరు ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పిన దగ్గరకు వచ్చారు అంటే నేను కావేరిని కాదు ఉషాని అని చెప్పి నిరూపించుకోవడానికి ఇక్కడికి వచ్చానని చెప్పని అంటే అప్పుడు ఇంక విజయ్కి అయితే ఒక మాట అయితే అనేసిపోతుంది, సార్ నేను వచ్చిన పని అయిపోయింది, ఇంకా మీరు ఇంతగా ట్రాలీ అవుతున్నారు కదా, అసలుకి కావేరి గారు ఎలా చనిపోయారో అది తెలుసుకున్నారా మీరు అంటే, ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కావేరి గారే ఎలా చనిపోతారు, ముందు దాని గురించి ఎంక్వైరీ చేసుకోండి సార్, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను కొంచెం హెల్ప్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది కదా అని చెప్పని అనడంతో ఇంకా acp విజయ్కి అయితే మొహం చిన్నగా అయిపోతుంది. ఎలా అయినా కావేరిని పట్టించి ఇరికించాలని చెప్పాను అంటే, కానీ కావేరి మొహం చూస్తే మాత్రం చాలా ఇన్నోసెంట్గా ఉంది, తను మర్డర్లు చేసేంత ఇదైతే లేదు అని చెప్పని అనుకుంటాడు. కానీ దీని వెనకాల ఏదో పెద్ద కుట్రే ఉంది అనిపిస్తుంది నాకు కుందన అని చెప్పని అని మొత్తం ఇంకా కేసుని తవ్వుతాడు.